Hello Swathi, ఎక్కడి నుంచి వస్తున్నావు?
Hi madam. ఇక్కడనే మేడం, హైదరాబాద్.
హైదరాబాదేనా? ఏం చేస్తూ ఉంటావు?
ఖాళీ అంటే హౌస్ వైఫే మేడం.
సరే, ఇక్కడ ఏ ప్రాబ్లంతో వచ్చావు?
పెళ్ళి చేసుకున్నా మేడం. అయితే పెళ్ళి చేసుకుంటే ప్రతిదానికి అనుమాన పడుతున్నా మీద.
మీది లవ్ మ్యారేజా?
Love marriage.
ఎన్నేళ్ళు లవ్ చేసుకున్నారు?
Seven years.
Seven years love చేసుకున్నారా? పెళ్ళి ఎంతకాలం అయింది?
లవ్ చేసుకున్న వన్ ఇయర్కే పెళ్ళి చేసుకున్నాం.
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
మీ ఏజ్ ఎంతమ్మా?
Twenty seven madam.
Okay.
పిల్లలు ఉన్నారా?
ఉన్నారు మేడం, ఫోర్ ఇయర్స్ పాప ఉంది.
ఫోర్ ఇయర్స్ పాప ఉంది. గొడవ ఏంటి మీ ఇద్దరి మధ్యలో?
అంటే ఇక ప్రతిదానికి ఏ ఏం పని చేసినా కూడా చిరాకు పడడం, ఒక నైట్ వేసుకొని బయటకు పోయినా కూడా వానికోసమే రెడీ అవుతున్నావు, వానికోసమే ఇట్లా చూస్తున్నావు అని చెప్పేసి చిన్న చిన్న వాటికి నా మీద బాగా అది చేస్తుంది మేడం.
నువ్వేంటి హౌస్ వైఫా లేకపోతే వర్కింగా?
హౌస్ వైఫే మేడం.
హౌస్ వైఫే. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ అనుమానం?
ఇక పెళ్ళైన కొన్ని రోజులకే అట్లా స్టార్ట్ అయింది మేడం.
కొన్ని రోజులకే.
అప్పటి వరకు మంచిగానే ఉన్నారు, కాకపోతే మధ్యలో చాలా చిన్న చిన్న వాటికి ఇట్లా ఇష్యూస్ అవుతున్నాయి.
మా వాడు వీడు ఎవడు ఉన్నాడా? ఎవడా? అలా కాదు, వాడు వీడు అనే వ్యక్తి ఒకడు ఉన్నాడా? ఎవరు ఎవరితో ఎవరితో కనెక్ట్ చేస్తున్నాడు అతను ఎక్కువ నిన్ను?
అంటే ఇప్పుడు నార్మల్గా ఎవరన్నా వస్తారు, ఎవరు పడితే వాళ్ళు వస్తారు కదా సార్.
ఎవరు పడితే వాళ్ళ?
ఎవరు పడితే వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తారు సార్?
అంటే నార్మల్గా చుట్టాలు వచ్చినా కూడా కనీసం మాట్లాడినా కూడా వాళ్ళ మీద అనుమానం. అంటే
అసలు ఏ సంబంధం లేకుండా ఇంటికి ఎవరు వచ్చినా అనుమానిస్తాడు.
పాలోడు వచ్చినా, కూరగాయలోడు వచ్చినా, ఏదైనా స్విగ్గీ ఆర్డర్లు వచ్చినా అంతేనా?
ప్రతి వాళ్ళకి ఇట్లా అనుమాన పడుతూ ఉంటాడు మేడం.
అతనేం చేస్తూ ఉంటాడమ్మా మీ వారు?
ప్రైవేట్ జాబ్ చేస్తాడు సార్.
సరే సరే, మీ పెద్దల అంగీకారంతోనే పెళ్ళి అయిందా?
లేదు సార్, లేచిపోయి చేసుకున్నాం.
లేచిపోయి చేసుకున్నారు.
ఇతని వల్ల మా డాడీని కూడా పోగొట్టుకున్నా సార్ నేను.
అంటే
అంటే ఇతని మీద లవ్వుతోని మా డాడీ వచ్చిన అంటే చనిపోయే స్థితిలో కూడా నేను పోలేకపోయినా. అంటే ఇతని మీద లవ్ అంత నమ్మించింది సార్ వీడు.
ఇంట్లో ఇప్పుడు మీ ఇద్దరే ఉంటారు, మీ ఇద్దరు మీ పాప.
ఇద్దరము పాప.
పిల్లలు పుట్టినాకన్నా ఇంట్లో ట్రై చేశారా పెద్దవాళ్ళతో కలిసి ఉండడానికి? ఇప్పుడు కూడా లేదా?
ఏం లేదు, చేయలేదు మేడం.
వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయలే ఇంకా సెవెన్ ఇయర్స్ అయిపోయినా కూడా.
నీకు అతను, అతను నీకు, మీ ఇద్దరికి ఒక పాప, అంతే కదమ్మా?
అప్పుడు మీరిద్దరు అన్యోన్యంగా ఉండాలి కదా, ఈ అనుమానాలు ఇవన్నీ ఎందుకు?
ఏమో మేడం, అంటే కొన్ని రోజులు మంచిగానే ఉండే కానీ మధ్యలో అసలు ఏమైందో తెలియదు, తెలియకుండా ఆటోమేటిక్గా అసలుకు ప్రతిదానికి అనుమానపడడం అది ఇది చేస్తుంది మేడం.
పిల్ల పుట్టిన దగ్గర నుంచి
అదే అర్థమవుతలేదు అసలు.
తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు ఇదే అవుతుంది.
చిన్న చిన్న వాటికి అసలు కసురుకోవడము, అంటే చీపుగా తీసేసినట్టు, చికాకు, నేను దగ్గరకు పోతేనే ఇట్లా చికాకు పడ్డట్టు, అసలు అదే అర్థమవుతలేదు.
ఫోన్ ఎక్కువ వాడుతూ ఉంటాడా? చాటింగ్లు ఫోన్లు ఇవన్నీ ఎక్కువగా?
వాడతాడు మేడం.
ఆయనకి ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉందేమో మరి.
అదే డౌట్ వస్తుంది మేడం నాకు కూడా, ఎవరన్నా ఉన్నారేమో అని చెప్పేసి. అంటే నాకు నా మీద ఇంట్రెస్ట్ లేదు తనకి అనేది,
అంటే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి నీ మీద పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అంటున్నాడు.
ఇంట్రెస్ట్ లేదు అసలుకి. ప్రతిదానికి ఇక ఊక గొడవ అసలుకు.
అలవాట్లు ఏమైనా ఉన్నాయమ్మా? ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
అంటే నార్మల్‌గా తాగుతాడు సార్ అంతే.
సరే, మీ ఇద్దరి మధ్యన మంచి క్షణాలు ఉన్నాయా? ఎప్పుడు ఇదే గొడవ?
అంటే కొన్ని రోజులు మంచిగానే ఉన్నాం సార్. కాకపోతే
ఫస్ట్ కాదమ్మా, ఈ నాలుగు సంవత్సరాల్లో ఫిజికల్ రిలేషన్స్ ఇవన్నీ బాగానే ఉన్నాయా?
అంటే నార్మల్‌గా అంతంత మాత్రం. ఆ! అంటే వేరేళ్ళని చూసుకోనో మరేమో తెలవదు మేడం. కానీ అట్లా ఈ మధ్యన నన్ను అట్లా చేయడం చేస్తుండు.
ఇంట్లో ఖర్చులు అవన్నీ అతనే చూసుకుంటాడా?
ఆ! చూసుకుంటాడు మేడం.
ఒక్క అనుమానం నీకు బాగా కష్టంగా అనిపిస్తుంది, ప్రతి చిన్న విషయానికి అనుమానిస్తున్నాడు.
అవును మేడం.
ఇప్పుడు ఇక్కడ దేని వరకు వచ్చావు? మీ ఆయన్ని మార్చడానికా, లేకపోతే ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని కనుక్కోవడానికా?
అవును మేడం. మా ఆయనని మార్చుకొని నాకు పాపకు నాకు న్యాయం కావాలని వచ్చా.
మీ ఇద్దరు కలిసే ఉన్నారా ఇప్పటికి?
ఆ! ఉన్నాం మేడం.
ఇంట్లో నీకు ఆ నరకం ఉంది, ఎవరికి చెప్పుకోవాలో తెలియక మా దగ్గరకు వచ్చావు.
ఫ్యామిలీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేరు మేడం. ఎందుకంటే లేచిపోయి చేసుకున్నా. ప్లస్ డ్యాడీ చనిపోయినా కూడా నేను పోలేదు. తనని నమ్మి.
Zero support. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళేదానికి లేదు.
ఎక్కడికి ఎవ్వరు రానియరు సార్ నాకు. ఎవరు సపోర్టింగ్ లేదు. అందుకని మీ దగ్గరకు వచ్చా.
నువ్వు కరెక్ట్ ప్లేస్కే వచ్చావు. సో కరెక్ట్గానే మేడము సార్ కూడా చెప్తారు. ఇంతకు మీ వారు కూడా ఏమంటారో అడుగుదాం.
సరే మేడం.
మీ పేరండి?
రవి.
రవి. విన్నారు కదా మీ ఆవిడ చెప్పిందంతా కూడా.
ఉన్నాను మేడం.
ఏమంటారు దానికి సమాధానం? ఊరికి అనుమానం పడుతున్నారంట, కొడుతున్నా.
అంటే పాలోడు వచ్చినా కూడా వాడి దగ్గరికి వెళ్ళి ఒంగోని ఒంగోని చూపిస్తా.
ఆహా,
వంగను వంగను ఎప్పుడు చూపించాను నేను అసలు? ప్రతిదానికి అనుమానం పడతాడు మేడం. ఎవ్వరు వచ్చినా అంతే చేస్తాడు మేడం అసలుకి. అసలు నార్మల్‌గా మాట్లాడినా కూడా అసలు
కావాలని అనుమానిస్తున్నావా? నీకేమైనా సైడ్ ట్రాక్ ఉందా?
ఇంకా చెప్పయ్యా, చెప్పు చెప్పు ఇంకా ఏంటి యాంగిల్స్ గురించి చెప్తున్నా, చెప్పు ఇంకా.
ఇంకా అసలు ఎవరన్నా వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి నన్ను వదిలేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడుతా.
పాలోడు వస్తే నీ దగ్గరికి ఎట్లా వస్తుంది? పాలోడి దగ్గరికి వెళ్ళి పాలు పోయించుకుని వస్తుంది.
పాలోడు వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి పోపించుకోవాలి. వెళ్ళిపోయి ముచ్చట్లు పెడతాం, మాట్లాడతాం, అట్లా చేస్తుంది.
ముచ్చట్లు నేనేం పెట్టలేదు. వచ్చిండు నేను చెప్పినా, నేను తీసుకున్నా వెళ్ళిపోయినా అంతే. దానికి నువ్వు ప్రతిదానికి అనుమానం పడితే ఎట్లా అసలుకి?
అన్నం సరిగ్గా పెట్టకపోవటం, కూరలు వండకపోవటం, బయట నుంచి తెచ్చుకొని నేను తింటాం, అట్లా అవుతుంది.
లేదు మేడం నేను చేసిన.
పాలోడు మీ ఇంటికి వస్తాడా? మీ అమ్మాయి పాలు పోయించడానికి వాడింటికి వెళ్తుందా?
వాడే వస్తాడు సార్.
మరి ఏందయ్యా మనం
రెండు నిమిషాలు పాలు పోయించుకునే దాంట్లో నీకు అనుమానం, ఇంటికి ఎవడొచ్చినా అనుమానిస్తావంటే అదేంటి అసలు?
ఇంకా ఏంటి, ఇంకా ఎవరున్నారు లిస్ట్లో?
నీకేంటి నీ ప్రాబ్లం ఏంటి మీ ఆవిడతో?
నన్ను పట్టించుకోవట్లేదు మేడం అసలు.
మేడం నేను ఈయన కోసమే నేను మా డాడీని కూడా వదిలేసుకొని మరీ వచ్చిన మేడం నేను అసలు.
ఓవర్గా పట్టించుకోవడం వల్ల అమ్మాయి పట్టించుకోవట్లేదు. అలా నాన్న చనిపోయినప్పుడు కూడా వెళ్ళలేదట, నిజమేనా?
అవును మేడం.
అసలు నీకేంటి కష్టం ఆ పిల్లని అంత ఇబ్బంది పెట్టి ఇక్కడ దాకా రావడానికి?
నేను ఆఫీస్కి వెళ్ళా వెళ్ళి వెళ్తాను, వచ్చే లోపల నాకు కొన్ని వేడి నీళ్ళని, అన్నమని అన్నీ అవన్నీ చూసుకోవాలి. అసలు పట్టించుకోదు, ఫోన్లు మాట్లాడుకుంటా కూర్చోవటం.
ఎవరితో మాట్లాడుతుంది ఫోన్లు? ఇంట్లో వాళ్ళు ఎవడో లేడు అక్కడ మాట్లాడు.
నేను వచ్చే లోపల అన్నీ డిలీట్ చేయటం, వాట్సాప్ అవన్నీ.
అవన్నీ అనుమానాలు మేడం. ప్రతిదీ అనడము.
అదే చెప్పని
అమ్మా అతను ఏంటంటే కొద్దిగా ఆచితూచి మాట్లాడుతున్నాడు కాబట్టి ఫ్రీగా మాట్లాడిన ఒక రెండు నిమిషాలు తర్వాత ఏది నిజం అబద్ధం అన్నది తర్వాత తెలుస్తుంది.
ఫోన్ రాగానే వాష్రూమ్లోకి వెళ్ళి మా ఆయన ఉన్నాడు, నేను తర్వాత చేస్తాను అని అంటాం.
అవి కూడా వినిపించినాయా నీకు?
వినపడుతుంది మేడం.
ఇంకా
అంటే ఇంకా అసలు నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవట్లా. ఏమన్నా ఫోన్ రాగానే పైకి వెళ్ళిపోవటం అట్లా చేస్తుంది మేడం. అందుకే నేను
అక్కడ వరకు ఆ లెక్క కరెక్ట్ గానే ఉంది నాన్న, అది నిజం అబద్ధం అన్నది మనం మాట్లాడుతున్నాం. కానీ ఇదేంటి స్విగ్గీ వాడు, జొమాటో వాడు, పాలోడు వీళ్ళందరితో లింక్ పెట్టడం ఎంతవరకు సబబు?
ఎవరు వచ్చినా వాళ్ళతో ఫ్రీగా అసలు మాట్లాడుతుంది. అసలు అక్కడ నుంచి పది నిమిషాలు పదిహేను నిమిషాలు మాట్లాడుతుంది.
ఎంతసేపు మాట్లాడుతుంది వాళ్ళతో? వాళ్ళకేం పని లేదు
కాదు, మీ మీ ఆవిడ హౌస్ వైఫే కదా. ఇటు మీ ఇంట్లో వాళ్ళని కట్ చేస్తావు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కట్ చేస్తావు. అమ్మాయి పోనీ వర్కింగ్ కూడా కాదు, వేరే ఫ్రెండ్స్ ఎవరు ఉండరు. ఏదో పాలోడు వస్తే పాలు బాగాలేవు, ఇంకో ఏదో ఒక మాట ఒక మాట మాట్లాడినందుకు నువ్వు అప్పుడే కలిపేస్తావు. అలాగే
కాదు, ఈ వ్యాపారం చేసుకునే వాళ్ళు ప్లస్ ఈ అమ్మాయి ఫోన్లో మాట్లాడే వాళ్ళు వీళ్ళిద్దరు విడివిడా, లేదంటే ఆ స్టోరీ వేరో ఈ స్టోరీ వేరో?
ఏమో సార్ నాకు కూడా తెలీదు. నన్ను చూడంగానే అవన్నీ డిలీట్ చేసి ఏమైనా ఫోన్ రాగానే బయటికి వెళ్ళిపోవటం, నేను ఆఫీస్ నుంచి రాగానే నాకు భోజనం అసలు అసలు ఏం పట్టించుకోకపోవటం అట్లా చేస్తూ.
సరే, మీరు ప్రేమించుకున్న వన్ ఇయర్ కూడా ఈ అమ్మాయి ఇంత విచ్చలవిడిగానే ఉందా? అప్పుడు ఆరు సంవత్సరాల క్రితం అప్పుడు బాగానే ఉంది, క్యారెక్టర్ ఎప్పటి నుంచి మారిందని మీరు అనుకుంటున్నారు?
మంచిగానే ఉంది, బాగానే ఉంది. ఇది రెండు సంవత్సరాల నుంచి ఇట్లా చేస్తుంది.
ఆవిడ నాలుగు సంవత్సరాల నుంచి కష్టంగా ఉందంటుంది. ఏమ్మా ఇంట్లో ఇంట్లో వంట చేయవా నువ్వు?
చేస్తా మేడం, అన్నిటికీ ఉన్నదే.
వేడి నీళ్ళు పెట్టవాట?
పెడతా మేడం, ఉన్నడే ఆయన ఒక్కడు కదా మేడం, నాకు ఎవరు ఉన్నారు అసలు చూసుకునేదే ఆయన.
లాజిక్
కాదమ్మా. అమ్మా ఇవన్నీ కాదు, నీకేమన్నా నిజంగా ఏమన్నా ఉందా నీ నీ జీవితంలో అనేది ఒకసారి చెప్తే దాన్ని బట్టి అతనితో మాట్లాడచ్చు, లేదంటే ఎవరితో పడితే వాళ్ళతో లింక్ అయిపోతా ఉంటాడు వాడు.
అట్లా ఏం లేదు సార్, నాకు ఎవరితోనే ఏం లేదు సార్, ఈయననే అన్ని అనుకొని వచ్చేసిన సార్ నేను.
ఏం తమ్ముడు, నీ దగ్గర ఏమన్నా ఆధారం ఉందా అమ్మాయి తప్పుడు దోవలో వెళ్తున్నట్టు?
ఎప్పుడు అప్పుడు డిలీట్ చేస్తుంది సార్, నేను ఫోటోలు కానీ వీడియోలు చాటింగ్ కానీ అన్ని డిలీట్ చేస్తుంది.
మరి అడగలేదా నువ్వు ఏం డిలీట్ చేస్తున్నావు?
నేను మా మా వాళ్ళతో మాట్లాడుకున్నా.
ఎవరితో మాట్లాడుతుంది? ఎవరితో మాట్లాడింది?
ఫ్రెండ్.
ఏ ఫ్రెండ్?
ఆవిడకి ఎవరు ఫ్రెండ్లు ఉన్నారు?
ఉన్నారు మేడం ఫ్రెండ్.
ఒక ఒక ఫ్రెండ్ ఉంది మేడం, అన్ని తనే అని ఆశ అని ఒక అమ్మాయి ఉంది మేడం.
సరే, మీ ఆయనకి ఫోన్లు మాట్లాడడం ఇష్టం లేదు, మాని పడేయచ్చు కదమ్మా.
ఒక్కటే ఫ్రెండ్ తో మాట్లాడతాం, ఆమె తప్ప నేను ఎవరితోనే షేర్ చేసుకోలేను మేడం. ప్రతి
అది ఓకే, మా అమ్మాయితో మాట్లాడే అబ్బాయితో మాట్లాడి నాకు తప్పు కాదు, కానీ ఎందుకు డిలీట్ చేస్తాం అనేది అతని ఆలోచన. వై
అంటే నా నేను డిలీట్ అనేది ఏం చేయను సార్, కాకపోతే ఆయన అసలు అట్లా అనుకుంటాడు, ఏదో చేస్తుంది ఏదో.
ఓహో, అమ్మాయితో ఫోన్ ఒకటే ఉంచుతుంది, మిగతా అన్ని డిలీట్ చేసేస్తుందని అజంప్షన్ చేసుకుంటున్నాడు అతను.
ప్రతిదీ ఆయన అనుమాన పడడం వల్ల అది ఫోన్ మాట్లాడుతుంది, డిలీట్ చేస్తుంది అనేది ఆయనకు ఆయన అనుకుంటున్నాడు.
నువ్వు అసలు ఏం చెప్తావు చెప్పు మీ ఆవిడ గురించి? ఓన్లీ వంట చేయట్లేదని ఒక బాధ, పాలు పోసేవాళ్ళు వీళ్ళతో వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడుతుంది.
కాదు మేడం, అతనికి అతన్ని నెగ్లెక్ట్ చేస్తుందంట, మిగతా ఫోన్లో ఉన్న వాళ్ళందరికీ ఇంపార్టెన్స్ ఇస్తుందంట, అంతే కదా? నెగ్లెక్ట్ చేస్తున్నానంట, వేడి నీళ్ళు పెట్టట్లేదు, కాఫీ ఇవ్వట్లేదు, అంతేనా?
అంతే సార్.
ఏం అంత ముచ్చులాగా మాట్లాడుతున్నావు? ఆవిడెవరు ఇక్కడ వచ్చిన ఆవిడ?
ఆమె ఫ్రెండ్.
ఎవరికి ఫ్రెండ్?
మా ఫ్రెండ్.
మీ ఫ్రెండా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.